Welcome to Radhika Kitchen. ఈరోజు మన రెసిపీ మ్యాగీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తినే ఫుడ్ ఇది. స్టవ్ వెలిగించి ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 2 పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్, కొన్ని పొటాటో, కొన్ని క్యారెట్, ఇక్కడ పచ్చి బఠానీలు నానబెట్టి తీసుకొని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అవుతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ప్రాసెస్ అంతా చేయాలి. కరివేపాకు, ఒక టమాటా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేయాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. ఇంకోండి, ఇలా టమాటా పూర్తిగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత మ్యాగీ మసాలా యాడ్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మ్యాగీ ఒకటే ప్యాకెట్ తీసుకుంటున్నాను కాబట్టి 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే గ్రేవీగా ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా వాటర్ మసులుతున్నప్పుడు మ్యాగీ యాడ్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మ్యాగీని కుక్ చేసుకోవాలి. పలుకు అనేది ఉండకుండా మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి 10 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే అండి, మ్యాగీ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.